నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈయన చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, అలాగే సీనియర్ పొలిటీషియను, పైగా తుడా మాజీ చైర్మన్. చూసుకుంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉంది కదా, ఆ టైంలో టీటీడీలో ఎక్స్ అఫీషియో మెంబర్గానో లేకపోతే టీటీడీ బోర్డులో ఒక మెంబర్గానో ఆయన పనిచేశారు. కీలకమైన బాధ్యతలే, అంటే మంత్రి పదవి ఇవ్వకపోయినా మంత్రి పదవి ఇచ్చినంత మర్యాద చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో అన్ని మర్యాదలు చేసిన తర్వాత మరి చెవిరెడ్డి చిలక్కొట్టుడు కొట్టకుండా ఆగుతారా? ఎస్, చెవిరెడ్డి చిలక్కొట్టుడు గత 5 ఏళ్ళు అంటే వైసీపీ అధికారంలో ఉండగా 2019 నుంచి 2024 వరకు చెవిరెడ్డి చిలక్కొట్టుడు అనేది అప్రతిహతంగా కొనసాగింది. అసలు అలాంటి చిలక్కొట్టుడు ఇంకెవరు కొట్టలేరేమో అనిపించేలాగా చిలక్కొట్టుడు కొట్టారు ఆయన. సో ఏ వ్యవహారంలో చెవిరెడ్డి చిలక్కొట్టుడు కొట్టారో అందరికీ తెలిసిందే, అది లిక్కర్ స్కామ్ కేసు. సో ఆయన ఇప్పుడు ఆ విషయంలోనే జైల్లో ఉన్నారు. అయితే నిన్న ఆయనని జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిబిఐ అధికారులు వచ్చి కలిసి వెళ్ళారట. ఏంటి, సిబిఐ అధికారులకి ఆయనకి ఏమైనా చుట్టరికం ఉందా, చూసి వెళ్ళారా, ములాఖత్ అయ్యారా, మిలాఖత్ అయ్యారా అని చెప్పేసి మీరు ఆశ్చర్యపోకండి. చెవిరెడ్డి ఇంకొక కేసులో కూడా చిలక్కొట్టుడు కొట్టారట. ఆ కేసులో కూడా చెవిరెడ్డి చిలక్కొట్టుడికి భాగం ఉంది అని చెప్పేసి సిబిఐ అధికారులకి, ఢిల్లీలో ఉండే సిబిఐ అధికారులకి ఉప్పందింది. వెంటనే ఆధారాలు పట్టుకొచ్చారు. అంటే ఆధారాలు లేకుండా ఎవరు కూడా విచారణ చేయడానికి ఉండదు కదా, ప్రాథమిక ఆధారాలు చూపించి చెవిరెడ్డిని విచారించారట. సో నేను టైటిల్ కూడా అందుకనే పెట్టాను, చెవిరెడ్డి నిన్ను దేవుడు కూడా కాపాడలేడు, చెవిరెడ్డి కోసం సిబిఐ అధికారులు అని చెప్పేసి కంటిన్యూషన్ కూడా ఇచ్చాను. సో మొత్తానికి చెవిరెడ్డి ఏం చేశారు, ఆ రెండవ చిలక్కొట్టుడు ఏంటి అని మీకు కంప్లీట్గా డీటెయిల్డ్గా తెలియచేస్తాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు అని అంటే మనకి ప్రధానంగా తెలిసేది ఏంటి, లిక్కర్ స్కామ్ వ్యవహారం. గత 5 ఏళ్ళు 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో మనం ఎక్కడా కూడా లిక్కర్, ఏపీలో లిక్కర్ ఏదైతే ఉంటుందో ఆ లిక్కర్ ఎక్కడా కూడా మనం QR కోడ్లు స్కాన్ చేసో లేకపోతే ఆన్లైన్ పేమెంట్ చేసో తీసుకోలేదు. మొత్తం క్యాష్ అండ్ క్యారీ పేమెంట్, ఇదంతా మొత్తం కూడా డబ్బులు ఇస్తేనే లిక్కర్, డబ్బులు లేకపోతే నో లిక్కర్. సో మరి ఆ డబ్బులంతా ఎక్కడికి పోయినాయి? లిక్కర్ కంపెనీలకు ముడుపులు ఇచ్చారని, లేకపోతే లిక్కర్ కంపెనీ వాళ్లే ముడుపులు ఇచ్చారని అనేక ఆరోపణలు ఉన్నాయి కదా. సో ఆ డబ్బంతా ఏమైంది, ఎలా బ్లాక్ మనీ అంతా వైట్ మనీ అయింది? దానికోసం డొల్ల కంపెనీలు పెట్టారు. ఆ డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్ళలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయులు కూడా ఉన్నారు. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయులు అరెస్టు కాలేదు, కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయితే అరెస్ట్ అయ్యారు. విజయవాడ సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన కుమారులిద్దరినీ కూడా అవసరం వచ్చినప్పుడు పోలీసులు విచారణకు పిలుస్తున్నారు, సిట్ అధికారులు విచారణకు వచ్చి వెళ్తున్నారు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రమే కాదు, ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ధనుంజయ రెడ్డి, అలాగే జవహర్ రెడ్డి, అలాగే ఇంకొక ఆయన బాలాజీ గోవిందప్ప కూడా అరెస్ట్ అయ్యారు. వాళ్ళు అరెస్ట్ అయ్యి మళ్ళీ బెయిల్ మీద వెళ్ళి మళ్ళీ రిమాండ్కు వెళ్ళబోతున్నారు, వెళ్ళారని చెప్పేసి మనం విన్నాం. వాళ్ళ బెయిల్ క్యాన్సిల్ అయింది అని చెప్పేసి మనం ఆ మధ్య వార్తలు విన్నాం. మొత్తం మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్ విషయంలో అరెస్ట్ అయ్యారు. అయితే ఈ లిక్కర్ స్కామ్ విషయంలో సిట్ ఏం తేల్చింది అంటే ఫైనల్గా అంతిమ లబ్ధిదారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డే అని చెప్పేసి తన ఛార్జ్ షీట్లోనే ఫైల్ చేసింది. ఇక్కడ మనమేం కొత్తగా చెప్తుంది, ఊహించి చెప్తుంది, కవిత్వంతో అల్లి చెప్తుంది కాదు. జగన్మోహన్ రెడ్డే అంతిమ లబ్ధిదారు అని చెప్తుంది. సో కాబట్టి ఇక చెవిరెడ్డి వ్యవహారం చూస్తే ఆయన చూడండి పాపం ఎంత అమాయకంగా ఒక స్కూల్ పిల్లాడిని తీసుకువెళ్ళి జైల్లో పెడితే నాకేం తెలియదు, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారో తెలియదు అన్నట్టుగా అమాయకంగా ఎలా మొహం పెడతారో అలా మొహం పెడతాడు మీడియా ముందుకు వస్తే. కానీ రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయన్ని విచారణకు తీసుకువెళ్తున్న క్రమంలో మాత్రం నన్ను అక్రమంగా అరెస్టు చేశారు, ఇది అక్రమ అరెస్టు, తెలుగుదేశం పార్టీ కూటమి సర్కారు కావాలని నన్ను అరెస్ట్ చేసింది అని అంటారు. నిజంగా ఆయన్ని కావాలని అరెస్ట్ చేయాలనుకుంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే అరెస్ట్ చేయొచ్చు కదా. ఏదో ఒక కేసు బనాయించి ఆయన్ని రిమాండ్ ఖైదీగా పంపించవచ్చు. ఏ చంద్రబాబుని 53 రోజులు జైల్లో పెట్టగలిగింది ఒక మాజీ ముఖ్యమంత్రి, మూడు టర్ములు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. సో అలాంటి ఆయన్నే ఏ కారణం లేకుండా, ఏ ఆధారాలు లేకుండా తీసుకువెళ్ళి అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టగలిగింది. ఏదో ఒక కారణం చూపించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే అరెస్ట్ చేయలేరా? లేకపోతే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కన్నా స్టాల్వర్ట్ పొలిటీషియన్ ఎవరు లేరా అరెస్ట్ చేయడానికి? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కన్నా టార్చర్ పెట్టిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేరా? తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో తెలుగుదేశం పార్టీని టార్చర్ పెట్టిన సీనియర్ పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు. రోజా లాంటి వాళ్ళు, అలాగే ఇతరత్ర నాయకులు జోగి రమేష్ లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు, అలాగే కాకినాడ ఎమ్మెల్యే ఉన్నారు ఆయన, సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారు. సో చట్ట ప్రకారం ఆధారాలతోటి ముందుకు వెళ్ళింది కాబట్టి కూటమి సర్కారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. కానీ ఆయన నేను అమాయకుడిని, నన్ను అరెస్ట్ చేశారంటారు. అసలు మా కుటుంబం లిక్కర్ జోలికే వెళ్ళదు, మాకేం లిక్కర్తో సంబంధం లేదు అని చెప్తూ ఉంటారు. కానీ డొల్ల కంపెనీలు ఉంటే ఆ డొల్ల కంపెనీలో నుంచి బ్లాక్ మనీని వైట్ మనీగా మారుస్తుంటారు. దాన్ని మనీ లాండరింగ్ ఏదో అంటారు కదా, క్విడ్ ప్రోకోనో మనీ లాండరింగ్ ఏదో అంటారు, అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో చూడండి, మనిషి మాత్రం ఎంత చక్కగా రకరకాల బొట్లు నామాలు పెట్టుకుంటారు, మెళ్ళోనేమో రుద్రాక్షలు స్ఫటికమాలలు అన్నీ వేసుకుంటారు. కానీ చేసే పనులు మాత్రం ఇవి లిక్కర్ స్కాములకు సంబంధించినవి. తాజాగా ఇది లిక్కర్ స్కామ్తో ఆగిపోయింది ఈయన చిలక్కొట్టుడు అనుకుంటే పొరపాటే. ఈయన చిలక్కొట్టుడు తిరుమల లడ్డు వ్యవహారంలో కూడా ఉంది. సో తిరుమల లడ్డు వ్యవహారం ఉంది చూసారా? ఈ తిరుమల లడ్డు వ్యవహారం కల్తీ. అసలు దాంట్లో వాడింది నెయ్యే కాదు, రకరకాల కెమికల్స్ అన్నింటినీ మిశ్రమంగా చేసి నెయ్యిలాంటి ఒక పదార్థాన్ని, నెయ్యిలాగా భ్రమింపజేసే ఒక పదార్థాన్ని తీసుకొచ్చి దాన్ని లడ్డూ తయారీలో వాడారు అని చెప్పేసి తేలింది. ఈ క్రమంలోనే ఆ లడ్డూ తయారీకి నెయ్యిని సప్లై, అంటే నెయ్యిలాగా భ్రమించే ఒక పదార్థాన్ని సప్లై చేసిన ఆ తయారీదారుల్ని, ఆ కంపెనీ ఓనర్లని, అలాగే దీనికి సంబంధించి వైవి సుబ్బారెడ్డి గతంలో టీటీడీ చైర్మన్గా ఉన్నారు కదా, ఆయనకి ఎక్స్పిఏ అట, ఆయన చిన్నప్పన్న, ఆయన ఒకడిని, ఇంకా కొంతమందిని అరెస్టు చేశారు. అంటే టీటీడీలో కీలక బాధ్యతలు వ్యవహరించిన ఉద్యోగుల్ని 7గురిని అరెస్ట్ చేశారు. మొత్తం మీద 10 మంది అరెస్ట్ అయ్యారండి. ఆ 10 మందిలో 7గురు కూడా టీటీడీ ఉద్యోగులే. వాళ్ళలో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన మార్కెటింగ్ శాఖలో కీలకమైన వ్యక్తి. ఆయన ఏం చెప్పారు? మాకు మొదట్లోనే తెలిసింది, మైసూర్ నుంచి ఏదైతే శాంపిల్కి సంబంధించిన రిపోర్ట్ వచ్చిందో ఆ రిపోర్ట్లో కల్తీ తీవ్రంగా జరిగింది అని చెప్పేసి మాకు డీటెయిల్స్ తెలిసాయి. సో తెలిసినప్పుడు మేము వైవి సుబ్బారెడ్డికి ఇన్ఫార్మ్ చేశాం, కానీ వైవి సుబ్బారెడ్డి ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం మా బాధ్యత, పట్టించుకోలేదు. ఈవోకి ఇన్ఫార్మ్ చేశాం, ఈవో కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి వాళ్ళు పూర్తిగా చేతులు ఎత్తేసిన సందర్భం. ఇక్కడ ఈవో ధర్మారెడ్డిని అడిగితే నాకేం తెలియదు, మొత్తం అంతా కూడా టీటీడీ చైర్మన్ చేతుల్లోనే ఉంటుంది కదా అంటారు. ఆయన టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డిని అడిగితే నాకేం తెలియదు, అంతా వీళ్ల చేతుల్లోనే ఉంటుంది కదా, కింది వాళ్లే కదా వ్యవహారాలు చూసుకునేది, నేను కేవలం చైర్మన్ని, అదిగోండి ఆ దర్శనాల టికెట్లు ఆ రేట్లు మార్చండి అని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టుకుంటున్నారు, కానీ కింద వ్యవహారం మాత్రం మొత్తం అంతా కూడా జరిగిపోతూనే ఉంది. సో ఈ క్రమంలోనే ఈ టీటీడీకి సంబంధించి నెయ్యి సప్లై చేసే కంపెనీల వ్యవహారంలో మార్పులు చేర్పులు జరిగే వ్యవహారంలో అప్పట్లో ఎక్స్ అఫీషియో మెంబర్గానో లేకపోతే ఆ బోర్డులో సభ్యుడిగానో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారు కదా, సో ఆయన ప్రమేయం కూడా ఉన్నట్టు ఇప్పుడు సిబిఐకి ఉప్పందింది. సో అందుకనే ఢిల్లీ నుంచి సిబిఐ ఒక ఆధారాలతోటే వచ్చింది. నిన్న 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఒక 3-4 గంటల పాటు సుదీర్ఘంగా విచారణ జరిపింది. ఆయన నుంచి ఏం ఆధారాలు తీసుకున్నారు, ఏం వాంగ్మూలం తీసుకున్నారు, ఆ విచారణలో ఆయన ఏ నిజాలు బయటపెట్టారనేది ఇంకా బయటికి తెలియనివ్వడం లేదు. కానీ మొత్తం మీద వాళ్ళకి మాత్రం, సిబిఐ వాళ్ళకి మాత్రం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ వ్యవహారంలో గట్టిగానే దొరికిపోయారు. సిబిఐ వాళ్ళు విచారణకు వచ్చారు, వితౌట్ ప్రూఫ్స్ అయితే విచారణకు రారు. సో వచ్చారు అంటే వాళ్ళ దగ్గర గట్టి ప్రూఫ్స్ దొరికినాయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం ఉన్నట్టుగా అని చెప్పేసి ఇప్పుడు టాక్ నడుస్తుంది. కాబట్టి సిబిఐ విచారణలో తదుపరి ఎవరు అరెస్టు కాబోతున్నారు అనే సస్పెన్స్ ఇప్పుడు నెలకొంది. అయితే ఇప్పటి వరకు కూడా కోట్లాది మంది భక్తులు, హిందూ భక్తులు కావచ్చు, తిరుమల శ్రీవారి భక్తులు కావచ్చు, వాళ్ళంతా కూడా లడ్డూ ప్రసాదం విషయం కల్తీ జరిగింది గత ప్రభుత్వ హయాంలో, ఆ విషయంలో ఎంత అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళ మనోభావాలు ఎంత తీవ్రంగా దెబ్బతిన్నాయి అనేది మనమంతా కూడా చూస్తున్నాం. సో కాబట్టి ఈ విచారణ ఎంత వేగంగా ముందుకు తీసుకువెళ్తే అంత మంచిది. ఎందుకంటే ఈ కల్తీ వ్యవహారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అరెస్టు చేయాల్సిందే అనే నినాదం హిందూ సమాజం నుంచి వినిపిస్తోంది, గట్టిగా వినిపిస్తోంది, మామూలుగా కూడా కాదు, గట్టిగా వినిపిస్తుంది. తిరుమల లడ్డు వ్యవహారంలో కూడా చిలక్కొట్టుడు కొట్టారే, అసలు కల్తీ మద్యంలో వ్యవహారం అంటే ఓకే, ఇక ల్యాండు శాండు మైనింగ్ వ్యవహారాల్లో అంటే ఓకే, చేసేదేం లేదు. అలాగే నిర్మాణాల విషయంలో అని అనుకుంటే సరే సావని ఏం చేయలేమని చెప్పి వదిలేస్తారు, ఆపగలిగేది కాదు. కానీ తిరుమల లడ్డు వ్యవహారంలో కూడా చిలకొట్టుడా, ఇక్కడ కూడా ఆ పంచుకుని దోచుకునే వ్యవహారమేనా? సో ఇక్కడ ఇప్పుడు చూస్తే దీంట్లో పెద్ద తలకాయలను ఎవరిని అరెస్ట్ చేయలేదు. అలాగే అసలు మూల విరాట్ ఎవరు, ఈ లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడొచ్చు, వాడండి అని చెప్పేసి సలహా ఇచ్చింది. దీనికి ఇలాగ చేయాలి, డబ్బులు ఇలా రావాలి, ఇలాగ మన చేతికి అందాలి అని చెప్పేసి మొత్తం ప్లాన్ గీసిన ఆ మూల విరాట్టు ఎవరు, ఆ ఫైనల్ లబ్ధిదారుడు ఎవరు, ఆ డబ్బులన్నీ కూడా వాటాలు పంచుకోగా చివరి వాటా పెద్ద వాటా వెళ్ళింది ఎవరి దగ్గరికి, ఈ వ్యవహారం ఇంతవరకు బయట పెట్టలేదు. సో సిబిఐ అధికారులు అలాగే సిట్ అధికారులు జాయింట్ ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతోంది కదా. సో ఈ ఇన్వెస్టిగేషన్లో ఆ ఫైనల్ లబ్ధిదారుడు ఎవరు అని తెలుసుకోవాలని యావత్ ప్రపంచం కూడా ఎదురు చూస్తుంది. ఎందుకంటే తిరుమల శ్రీవారికి మన తెలుగు రాష్ట్రాల్లోనో లేకపోతే మన పక్క రాష్ట్రం తమిళనాడులోనో అటుపక్క కర్ణాటకలోనో భక్తులు మాత్రమే లేరు, మొత్తం ప్రపంచమంతా కూడా శ్రీవారి భక్తులు ఉన్నారు. ఎందుకంటే శ్రీవారికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు లేకపోతే తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఆ ఆలయ హుండీలో డాలర్లు పడవు, ఆ డాలర్లు లెక్కించడానికి ఇంకొక వ్యక్తి రాడు, ఆ వ్యక్తి డాలర్లు లోపల పెట్టుకొని వెళ్ళిపోడు, పరకామణిలో చోరీ వ్యవహారం బయటపడదు. సో ఇన్నున్నాయన్నమాట లింకు. సో ఆ వ్యవహారాన్ని కాసేపు పక్కన పెడితే పరకామణి వ్యవహారాన్ని, గతంలో జరిగిన ఈ లడ్డూ కల్తీ వ్యవహారం మాత్రం చాలా సివియర్గా ఉంది. సో హిందువులంతా కూడా, హిందూ భక్తులంతా కూడా, శ్రీవారి భక్తులంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే దీంట్లో మాత్రం ఖచ్చితంగా న్యాయమే జరుగుతుందని ఆశిస్తున్నాను నేనైతే. నా మనసు కూడా చెప్తోంది, ఇందులో శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారంలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని చెప్పేసి నా మనసు కూడా చెప్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు నేతృత్వంలో ఈ దర్యాప్తు జరుగుతోంది, ఖచ్చితంగా అన్యాయం జరగదు హిందూ భక్తులకి అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నా కోరిక కూడా అదే, ఖచ్చితంగా నేరస్తులకు శిక్ష పడాలని. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.